హాయ్ ఫ్రెండ్స్, ఇవి వచ్చే సమోసాలు, చికెన్ సమోసాలు. చికెన్ని సన్నగా కట్ చేసుకోవాలా. సన్నగా అంటే చాలా చిన్న చిన్న పీసులు లెక్క కట్ చేసుకోవాలా. ఒక ఎర్రగడ్డ వేసి కొంచెం ఆయిల్ వేసి ఒక ఎర్రగడ్డ వేయించుతున్నాను. ఇది వేగినాక సన్నగా కట్ చేసుకున్న చికెన్ వేస్తున్నాను. చికెన్లో ఉండే వాటర్ అంతా మనం ఏం వాటర్ వేయనక్కర్లేదు, దీంట్లో ఉండే వాటరే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం పసుపు ఉప్పు వేస్తున్నాను. ఆ పసుపు మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకొని ఉప్పు పసుపు చూసుకొని వేసుకోండి. అదే ఉప్పు ఎక్కువ అయితే మళ్ళా కష్టం కదా. చికెన్లో ఉండే వాటరే సరిపోతుంది. మొత్తం నేను చికెన్లో మొత్తం మిక్స్ అయ్యేట్టు బాగా కలిపేసి చికెన్ వాటర్ అంతా పోయేట్టు చేశాను. కొద్దిగా అల్లం పేస్ట్ కూడా వేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి కొంచెం కారం వేస్తున్నాను. కారం వేసినాక కొద్దిగా బాగా మిక్స్ చేస్తున్నాను. ఎగ్ బుజ్జి ఎలా ఉంటుంది ఆ సైజులలో ఉంటే బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా ధనియాల పొడి వేస్తున్నాను. చెక్క లవంగాల పొడి ఏమీ వేయలేదు. అయితే ఇవి టేస్ట్ చేశారంటే, ఒక్కసారి టేస్ట్ చేశారంటే ఇంకోసారి బయట అస్సలు తెచ్చుకోరు. ఇది మా సమోసా షీట్స్ బయట 60 రూపీస్కి ఎన్నో వస్తాయి. మేము అట్లనే తెచ్చుకున్నాము. ఇది వచ్చేసేసి కొంచెం మైదా కొంచెం వాటర్ మిక్స్ చేసేసి చేస్తున్నాను. ఇక్కడ మా హస్బెండ్ హెల్ప్ చేస్తున్నారు. అయితే హోల్డ్ చేస్తున్నారు, అది ఎట్లా చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసేసి ఆ పేస్ట్ని కొంచెం ఎక్కువనే అది బ్రష్ ఉంది కదా, దాంట్లో పెట్టాము కదా, కొంచెం రాసేసి లోపల స్టఫ్ చేసేసేసి ఆ తర్వాత పెడుతున్నారు. ఈ సమోసాలన్నీ మా హస్బెండ్ చేశారు. ఇక హోల్డ్ చేసేసి దీంట్లో స్టఫ్ పెడుతున్నాడు. ఇట్లానే ఎగ్ సమోసా చీజ్ కూడా వేసుకొని చేసుకోవచ్చు దీంట్లో స్టఫ్. అసలు చికెన్ సమోసా ఒకరోజు బయట ఇంకా తెప్పించారు. అది లోపల స్మెల్ వచ్చినట్టుంది, అసలు సరిగా టేస్ట్ అంతగా అనిపించలేదు. అయితే ఇవి తిన్నాక అసలు టేస్ట్ ఎట్లుందంటే చెప్పలేం నోటితో, అంత బాగుంది. అయితే హెవీగా నేనేం మసాలా వేయలేదు. ఇట్లా హోల్డ్ చేసుకొని కొంచెం ఎక్కడ హోల్స్ ఉన్నాయంటే దానికి కొంచెం మైదా పేస్ట్ అట్లా ఇలా రాసే, ఏం ఓపెన్ కూడా ఏం పెద్దగా అవ్వలేదు, ఆయిల్ కూడా పెద్దగా పీల్చలేదు. ఇవి వచ్చేసి ఆయిల్లో వేస్తున్నాను. కొంచెం పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను, ఎందుకంటే కొంచెం స్పైసీగా తగులుతుంది. బయట స్పైసీగా ఇస్తారు కాబట్టి కొంచెం మనం కూడా స్పైసీగా ఉండాలి కాబట్టి కొంచెం పచ్చిమిర్చి కూడా వేయించాను. అవి తెచ్చేసేసి ఆయిల్లో డీప్ ఫ్రై అదే హై ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కాల్చుకోవాలా సమోసాలని. ఎక్కువ మంట పెడితే మాడిపోతుంది. ఆయిల్ పెద్దగా పీల్చదు, మామూలుగా పీల్చిందంతే. సమోసాలు రెడీ. చికెన్ సమోసాలు చాలా అంటే చాలా బాగున్నాయి. బాయ్.